నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. నిధీస్ కౌచర్. నేను వీరికి సంబంధించి 3 వీడియోలు అప్లోడ్ చేశానండి. అన్నీ కూడా బెనారస్ వెరైటీలో ఫ్యాన్సీ శారీస్. అయితే ఈ రోజు మాత్రం కొత్త వెరైటీతోటి మేము ముందుకు వచ్చేసామండి. సుమల గారు, ఆమె బోటిక్ కూడా రన్ చేస్తున్నారు. ఇవాళ నిన్న కాదండి, ఒక 15 ఇయర్స్ పైనుంచే చాలామందికి సుపరిచితం కూడా. అక్కడే మీరు ఒకవేళ శారీ తీసుకుంటే మీరు బ్లౌజ్ అలాగే లెహంగా ఇటువంటివన్నీ కూడా డిజైన్ చేయించుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా ఫ్యాబ్రిక్ కూడా ఉంటుంది కాబట్టి డిజైన్ చేయించుకో. అంటే ఒకే రూఫ్ కింద మీరు ఒకసారి శారీ తీసుకుంటే దానికి ఫాల్, బ్లౌజ్ అన్నీ రెడీ చేయించుకుని తెప్పించేసుకోవచ్చు. ఎందుకంటే ఇండియాలో ఉన్న పేరెంట్స్కి దూరంగా వేరే దేశాల్లో ఉన్న పిల్లలు చెప్తూ ఉంటే పాపం వాళ్ళు వెళ్ళలేకపోతూ ఉంటారు. నాకు ఆ ఇబ్బందే. ఇలా అన్నీ ఉన్నదైతే మీకు ఆన్లైన్ ద్వారా మీరు చూసుకోండి, మీకు నచ్చేస్తే మీరు ఆర్డర్ పెట్టేస్తే మీ ఇంటికి వచ్చేస్తుంది. అక్కడి నుంచి మీరు ఏ దేశాల్లో ఉంటే ఆ దేశాలు తెప్పించుకోవచ్చు. ఇక సుమల గారి దగ్గర నుంచి ఈరోజు నేను చూపించే వెరైటీ అంతా కూడా కేరళ కాటన్లో విత్ హ్యాండ్ పెయింట్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ప్యూర్ టస్సర్ పట్టు మీద హ్యాండ్ పెయింట్. ఆ తర్వాత బెంగళూరు సిల్క్ మీద వర్క్స్ వచ్చాయండి. కాంతా వర్క్ అలాగే మ్యాటి వర్క్ అలా వచ్చాయి. ధర కూడా చాలా తక్కువ. ఆ తర్వాత లెనిన్కి ప్యాచ్ వర్క్స్ అండి. సూపర్ శారీస్, డిజైనర్ బ్లౌజ్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. మీరు వీడియోని అస్సలు స్కిప్ చేయకండి. క్రిస్మస్ సంక్రాంతి స్పెషల్గా మీకు ఈ చీరల్ని చూపిస్తున్నాను. నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసేసుకోవచ్చు. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
నిధిస్ కౌచర్ వారి నుంచి ఫస్ట్ మనం చూసేది pure Banaras sari, georgette sari. Animal theme తీసుకున్నారు. మొత్తం వీవింగ్ వస్తుందండి. లైట్ లావెండర్ కలర్, చాలా బాగుంది. ఈ చీర 6800 వరకు ఉంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చింది. సెల్ఫ్ వీవింగ్లా కూడా వచ్చిందండి. చిన్న 3 ఇంచెస్ బార్డర్. చాలా బాగుంది చీర, మంచి పార్టీవేర్ శారీ. నెక్స్ట్ వచ్చి ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ శారీ. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్. పళ్ళులో అంతా కూడా వర్క్ చేశారు, కాంతా వర్క్ స్టైల్ లాగా మొత్తం థ్రెడ్ వీవింగ్ అండి. అది మీకు డిజైన్ కాదు, థ్రెడ్ వీవింగ్. ఆ తర్వాత చీర చూడండి ఎంత బాగుంది. ప్యూర్ టస్సర్ పట్టు శారీ, పిచ్చివాయ్ ప్రింట్ స్టైల్లో మొత్తం ఎంబ్రాయిడరీ. ఇది ప్రింట్ కాదు, ఎంబ్రాయిడరీ చేశారు. బ్లౌజ్ కూడా చూడండి, హ్యాండ్స్ దగ్గర అది కూడా మొత్తం థ్రెడ్ వర్క్ చేశారు. కొంచెం పార్టీ వేర్ శారీ, 9500. ఈ చీరలు అయితే బయట 12,500 నుంచి 13, 14 వరకు కూడా ఉన్నాయండి. నిధిస్ కౌచర్ వారికి సంబంధించి సుమల గారు మీ అందరికీ కూడా పరిచయం చేశాను. బోటిక్ కూడా ఉంది. నెక్స్ట్ మనం చూసేది కూడా ఏంటంటే ప్యూర్ టస్సర్లోనే చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మొత్తం ఎంబ్రాయిడరీ చేశారండి. అసలు ఆ వర్క్కి మనం డబ్బులు ఇవ్వచ్చు. ఇది కూడా 9500.
నెక్స్ట్ ప్యూర్ టస్సర్కి హ్యాండ్ పెయింట్, టస్సర్ పట్టు ఫ్యాబ్రిక్ వస్తుంది ఇది. ఇది కూడా చాలా బాగుంది. 8600 ఆ రేంజ్లో ఉంది. మొత్తం హ్యాండ్ పెయింట్. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. ఒకవేళ మీకు ఈ చీర నచ్చేస్తే నిధీస్ కౌచర్ వారికి సంబంధించి డిజైనర్ స్టూడియో కాబట్టి బోటిక్ కూడా ఉంటుంది. సో మీరు ఇక్కడే బ్లౌజ్ డిజైన్ చేయించుకుని కూడా తెప్పించేసుకోవచ్చు. అంటే డైరెక్ట్ అన్నీ రెడీ చేసుకుని చీర తెప్పించుకోవచ్చు. ఇక నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం. ఇవి వచ్చి బెంగళూరు సిల్క్, కాంతా వర్క్, ఆ తర్వాత కచ్ వర్క్ ఆ స్టైల్లో వచ్చాయండి. ఫ్యాబ్రిక్ వచ్చి బెంగళూరు సిల్క్. ఎంత బాగుందో చూడండి, పట్టున్నట్టుగా ఉంది కదా, చాలా బాగుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా చాలా బాగుంటుంది. కంప్లీట్ లైట్ వెయిట్, అలా అని ట్రాన్స్పరెంట్గా ఉండదు. ఇంక ఈ వైట్ అయితే ఇంకా బాగుందండి. మొత్తం వర్క్, అది మొత్తం వర్క్ చేశారు శారీ అంతా కూడా కాంతా వర్క్ స్టైల్లో అలా వచ్చింది. చాలా బాగుందండి. ఈ చీరల ధర చెప్పలేదు కదా. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి బెంగళూరు సిల్క్. ముందు చీరలు చూసేయండి, మిస్ అయిపోతాం. ఇది హ్యాండ్స్కి మొత్తం వర్క్ ఇచ్చారు. ఈ చీరలు 3500 నుంచి 3800కి వస్తున్నాయి. చాలా తక్కువ, ఒక్క మాటలో చెప్పాలంటే. మనకి బెనారస్ ఫ్యాన్సీ చీరలే రావట్లేదండి ఆ ధరలో. అలాంటిది బెంగళూరు సిల్క్ ఫ్యాబ్రిక్ అంటే చాలా బాగుంటుంది. దాని మీద పెయింట్ అలాంటివి చేయించుకుంటూ ఉంటారు. చాలా బాగుంటుంది ఆ ఫ్యాబ్రిక్. అది ఎక్కువగా డిజైనర్గా ఏదైనా కావాలనుకున్నప్పుడు ఈ ఫ్యాబ్రిక్ ఎక్కువ తెప్పించి దాని మీద డిజైన్ చేయిస్తూ ఉంటారు. అలాంటి దాని మీద ఇలా వర్క్ వచ్చిందండి, మొత్తం వర్క్ వచ్చింది. వర్క్ వచ్చి కూడా మీకు 3500 నుంచి 3800 మధ్యలోనే వచ్చేస్తుంది. ఇక నచ్చిన చీరలు మీరు ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. క్రిస్మస్ సంక్రాంతి స్పెషల్ శారీస్. మన ఇంటి ముందు రకరకాల ముగ్గులు పెడతాం కదా, దానికి కరెక్ట్గా మ్యాచ్ అయ్యే శారీస్ లాగా చూడండి ఎంత బాగుందో. అంటే పండుగ కళని తీసుకొచ్చే చీరలు అని చెప్పచ్చు. దానికంటే కూడా నాకు సంతోషం అనిపించింది ఏంటి తెలుసా, తక్కువ ధరకి రావటం. చాలా బాగున్నాయండి ఇవి. అంటే మీ ఇంతకుముందు చూపించినవి బాగలేదని కాదు, అవి డిజైనర్ శారీస్. అవి కావాలనుకునేవారు ఒకవేళ తీసుకుని డిజైన్ బ్లౌజ్ చేయించుకోవాలనుకున్నా కూడా మీరు నిధీస్ కౌచర్ వారి దగ్గరే డిజైన్ చేయించుకుని తెప్పించుకోవచ్చు. ఇది కూడా బాగుందండి, మొత్తం కాంతా వర్క్ స్టైల్లో చాలా అందంగా వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చి బెంగళూరు సిల్క్. బెంగళూరు సిల్క్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. మామూలు ప్లెయిన్ శారీయే 28,000 అలా అమ్ముతున్నారు. అలాంటిది ఇంత వర్క్ వచ్చి మీకు 3800లో వచ్చేస్తుందండి. ఇక ఈ వైలెట్ అయితే చాలా బాగుంది. నాకు పంపేయమని చెప్పాలి మేడంని, అంత బాగా నచ్చిందండి నాకు చీర. చాలా బాగుంది డిజైన్ కూడా. అసలు అంత వర్క్, పళ్ళు దగ్గర అంత హెవీ వర్క్ వచ్చింది కదా. బ్లౌజ్ చూడండి, బ్లౌజు అలాగే హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది. కలర్ అయితే ఇంక అసలు మాటలు లేవు, అంత బాగుంది. వైలెట్, మంచి వైలెట్. సేమ్ డిజైన్లోనే మనకి పింక్ కలర్, ఇది కూడా బాగుంది.
ఇది కూడా చాలా బాగుందండి. పళ్ళు దగ్గర హెవీగా వర్క్ వచ్చింది. లోపల కూడా బార్డర్ కిందంత పెద్ద పెద్ద లీవ్స్ ఇచ్చారో చూడండి. ఈ చీరలు 3500 నుంచి 3800కే వచ్చేస్తున్నాయి. నెక్స్ట్ బడ్జెట్ రేంజ్లోనే కేరళ కాటన్ శారీస్ అండి. మొత్తం హ్యాండ్ పెయింట్ వస్తుంది. నేను చెప్పాను కదా, ఇవి కూడా మీకు తక్కువ ధరలో వస్తాయి. ఖచ్చితంగా చీర తీసుకోవాలి అనిపించే ధరలోనే మీకు వస్తాయి. 2000కే మీకు ఈ శారీస్ వస్తాయి. చాలా బాగున్నాయి. డిజైన్స్ చూసుకోండి, మీకు ధర నచ్చితే చీరని బుక్ చేసుకోవచ్చు. ఒకటి ఉండాలండి ఇలాంటి చీర ఒకటి ఉంటే ఎప్పుడైనా ఏదైనా సందర్భంగా చక్కగా కట్టుకోవచ్చు. ఏదైనా ఈవినింగ్ మనకి ఏదైనా చిన్న ఫంక్షన్ అయినప్పుడు, అంటే దీన్ని సింపుల్గా అలా కట్టేస్తే చీర అందం పోతుంది. ఆ డిజైన్కి తగ్గ బ్లౌజ్ ఏదైనా వేసుకుని చిన్నగా బీడ్స్ లాంటివి తీసుకుని, మరీ కాస్ట్లీ బీడ్స్కి వెళ్ళక్కర్లా, నార్మల్ దొరుకుతూ ఉంటే 700, 1000లో అలాంటి బీడ్స్ వేసుకున్నా కూడా చాలు. ఇది డిజైన్ ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. డిజైనర్ బ్లౌజ్కి వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఇది ఇంకా బాగుందండి, బ్యూటిఫుల్గా ఉంది. ఇవన్నీ కూడా హ్యాండ్ పెయింట్లోకి వస్తాయి. కేరళ కాటన్ మీద ఇవన్నీ పెయింట్ చేశారు. ఈ చీరలు మీకు 2000కే వచ్చేస్తాయి. చాలా కొత్త కలెక్షన్. నాకు సుమల గారు చెప్పింది కూడా అదే, రెగ్యులర్ కంటే కూడా నా నుంచి కొత్తగా ఇవ్వాలనుకుంటున్నానండి, కొత్త స్టాక్ వచ్చాక నేను చేసి పంపిస్తాను, అప్లోడ్ చేయండి అని అడిగారు. మనం ఎప్పుడూ కూడా కొత్తదనాన్ని ప్రోత్సహిస్తాం కాబట్టి మీకు తెలియందే ఉంది. రాగానే ఆవిడ షూట్ చేసి ఇచ్చారు, నేను వెంటనే అప్లోడ్ చేసి మీకు అందిస్తున్నాను. నా సబ్స్క్రైబర్లు కూడా కొత్తదనాన్ని కోరుకుంటారు కాబట్టి మీకు ఈ చీరలు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నిధిస్ కౌచర్, ఇక్కడే మీకు ఏంటంటే బ్లౌజ్ డిజైన్ కావాలన్నా కూడా చేసుకోవచ్చు. వర్క్షాప్ చాలా పెద్దది, నేను ఫస్ట్ వీడియోలో మీకు చూపించాను, చాలా పెద్ద వర్క్షాప్. అలాగే ఇక్కడ ఫ్యాబ్రిక్ కూడా ఉంటుంది కాబట్టి మీరు ఏదైనా లెహంగా, క్రాప్ టాప్స్ లాంటివి ఏమైనా ప్లాన్ చేసుకోవాలనుకున్నా కూడా మీరు మేడం తోటి మాట్లాడచ్చు. అంటే ఒకే రూఫ్ కింద అన్నీ ఉన్నాయి, శారీస్ ఉన్నాయి, డ్రెస్సెస్ ఉన్నాయి, లెహెంగాస్ మీరు డిజైన్ చేయించుకోవచ్చు అనమాట. ఫ్యాబ్రిక్ కూడా అందుబాటులో ఉంటుంది. ఇంకా మిగిలిన వివరాలు మీరు సుమల గారితో మాట్లాడండి. సుమల గారు కూడా ఈ ఫీల్డ్లో మనకి బొటిక్కి సంబంధించి ఫీల్డ్లో ఆమెకు అన్నీ కూడా ఎక్స్పీరియన్స్, ఇంచుమించు ఒక 15 ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారండి. సో తన వర్క్ తెలిసిన వారు ఎవరు వదలరు, మళ్ళీ మళ్ళీ ఆమె దగ్గరే స్టిచ్ చేయించుకుంటారు. చాలా పెద్ద వర్క్షాప్ ఉంది, మగ్గం వర్క్ అన్నీ చేస్తారు. సో నేను ఒక మంచి స్టోర్ని మీకు పరిచయం చేసినట్టే. మీరు ఫోన్ చేసి మాట్లాడి సుమల గారితో మీరు మీకు ఎలా కావాలంటే అలా మీరు ప్లాన్ చేసుకుని డిజైన్ చేయించుకోవచ్చు. ఇవన్నీ కేరళ కాటన్ శారీస్కి వీటికి మళ్ళీ డై చేశారండి. మరి ఆ కేరళ కాటన్ వైట్, ఆ వైట్ ఇవ్వకుండా వేరే కలర్, ఎలిఫెంట్ కలర్ ఇచ్చారు. ఇది కూడా బాగుంది డిజైన్, చాలా అందంగా ఉన్నాయండి చీరలు, చాలా బాగున్నాయి.
ఒకటి పెట్టుకోవచ్చు మన వార్డ్రోబ్లో, ఒక శారీ పెట్టుకోవచ్చు. సాధారణంగా మనం ఇటువంటి ఈ డిజైన్ అయితే ముల్మల్ కాటన్లో చూస్తాం. కొన్ని కొన్ని ముల్మల్ కాటన్ డిజైన్ స్టైల్లో ఉన్నాయి. కానీ కేరళ కాటన్ ఎప్పుడు బాగుంటుంది, మంచి కాటన్ అది. అటు కేరళ కాటన్ శారీ కట్టినట్టు ఉంటుంది, ఇటు మనం సరదాగా పెయింట్ వేసుకున్న చీర కట్టుకున్నట్టు ఉంటుంది. మామూలుగా కేరళ కాటన్ అనేటప్పటికి ఏంటంటే పూర్తి క్రీమ్ కలర్లోనే ఉంటుంది, వైట్లోనే ఉంటుంది కదా, మనం కట్టలేం. ఏదైనా సందర్భానుసారం తప్పితే కానీ మళ్ళీ కట్టలేం విడిగా. కానీ ఇలా పెయింట్ ఉండడం వల్ల ఏంటంటే మీరు చక్కగా ఆ చీరని వేరే వేరే సందర్భాల్లో కూడా కట్టుకోవచ్చు. చాలా బాగుందండి. కేరళ కాటన్ చీర ఒకటి ఉండాలి. నా దగ్గర కూడా ప్లెయిన్ ఉంది, కానీ ఇలా లేవు. క్రిస్మస్ తాతగారు కూడా వచ్చేసారు. క్రిస్మస్ స్పెషల్ అనుకోవచ్చండి. ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది. క్రిస్మస్ రోజున సింబాలిక్గా కట్టుకోవచ్చు, చాలా బాగుంది. ఈ చీరలు 2000కే మీకు వస్తున్నాయి. మామూలుగా మన దగ్గర ఒకవేళ కేరళ కాటన్ ప్లెయిన్ ఉన్నా మనం కూడా ఒకటి రెండు సార్లు కట్టాక డిజైన్ చేయించుకుంటాం. అలా అవసరం లేదండి, హాయిగా డిజైన్తో ఉన్న ఈ చీరలు తీసేసుకోవచ్చు. చాలా మంచి కలెక్షన్, చాలా బాగున్నాయి. ఇంకా చాలా మంచి మంచి చీరలు ఉన్నాయండి. లెనిన్కి ప్యాచ్ వర్క్ తోటి ఉన్నాయి, తర్వాత మహేశ్వరి సిల్క్ ఆ టైప్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి. అంతా కొత్త కలెక్షన్, మనం ఇంతవరకు చూడలేదు, ఆ కలెక్షన్ చూపిస్తున్నాను. వీడియోని మాత్రం మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీస్ వచ్చి ప్యూర్ చందేరి ఫ్యాబ్రిక్, అలాగే డోలా సిల్క్. వీటి మీద బాతిక్ ప్రింట్స్, అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వచ్చాయండి. ఫస్ట్ మనం చందేరి చూస్తున్నాము. ఈ చీరలు ఏంటంటే 2200, అలాగే 1300 నుంచి 2200 వరకు ఉన్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టి మేడం పంపించి మీరు ప్రైస్ తెలుసుకుని శారీ బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ మాత్రం చందేరి 2200 వరకు ఉంటాయేమో అనుకుంటున్నాను నేను, కొంచెం కన్ఫ్యూజ్ ఉంది నాకు. మీరు మేడంకు పెట్టండి, పిక్ పెట్టి మీరు చక్కగా తెలుసుకుని సుమల గారిని అడిగితే ఆవిడ చెప్తారు, శారీ బుక్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి శారీస్, డిజైన్స్ అన్నీ కూడా కొత్తగా ఉన్నాయండి. 1300 నుంచి 2200 వరకు ఉన్నాయి. ఇవి చందేరి శారీస్, చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజ్లో అలా ఉన్నాయి కాబట్టి నేను అలా చెప్పాను. 1300 నుంచి 1300 రూపాయల నుంచి 2200, 2200 వరకు ఉన్నాయి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి చందేరి. కొన్నేమో డోలా సిల్క్ ఉన్నాయి, వాటి మీద డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వచ్చాయి. ఇది ఎంత బాగుందండి అసలు, బ్లాక్ చాలా బాగుంది కలర్ కాంబినేషన్. అన్నీ కూడా యూనిక్గా ఉన్నాయి. మనం రెగ్యులర్గా కట్టే చీరల్లా కాకుండా చాలా కొత్త కలెక్షన్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. అంటే ఎప్పుడు వచ్చే ఫ్యాబ్రికే చందేరి అనేది. మనం చాలా చీరలు చూస్తున్నాం, చాలా డిజైన్స్ చూస్తున్నాం, కానీ పర్టికులర్గా ఇలా ఓపికగా వెతికి నచ్చిన డిజైన్ తీసుకొచ్చి సుమల గారు మనకు అందించారు. అంతా కూడా కొత్త కలెక్షన్ అండి.
చాలా బాగుంది. ఎల్లోకి బ్లాక్ వచ్చింది. చందేరి శారీస్ ఇవి. ఇది నాకు తెలిసి డోలా సిల్క్ అయి ఉంటుంది. ఇది డోలా సిల్క్. అంతకుముందు చూసినవన్నీ చందేరి. ఈ డోలా సిల్క్ ఏంటంటే మొత్తం బాతిక్ ప్రింట్ స్టైల్లో అలా ఇచ్చారు. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి డోలా సిల్క్. ఈ డోలా సిల్క్ కూడా మళ్ళీ దీని మీద పెయింట్ చేశారు. చాలా బాగుంది ఇది. 1300 నుంచి స్టార్ట్ అయ్యి 2200 వరకు ఉన్నాయి. అందుచేత ఇందులో మీకు ఏదైనా నచ్చింది ఉంటే స్క్రీన్ షాట్ తీసి స్టోర్ వారు పంపించండి, వాళ్ళు ప్రైస్ చెప్తారు, మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. ఇది ఇంకా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. ఇది నాకు తెలిసి చందేరి. ఇది ఇంకా అసలు చాలా అంటే చాలా అందంగా ఉంది. దీన్ని అంటే ఏదో సింపుల్గా కట్టేయకుండా యంగ్ జనరేషన్ నుంచి ఎవరైనా సరే చక్కగా బ్లౌజ్ కొంచెం డిజైన్ చేయించుకుని పర్ల్స్ వేసుకున్నా కూడా చాలా అందంగా ఉంటుందండి. ఇంకేమొద్దు, పర్ల్స్ దుద్దులు లాంటివి అయినా చిన్నవి మామూలు కొనుక్కోవచ్చు, కాస్ట్లీ కూడా అవసరం అంటే అలా రెడీ అయితే బాగుంటుంది. సలహా చెప్పానని మళ్ళీ నన్ను తిట్టద్దు ప్లీజ్. నెక్స్ట్ వైట్, ఇందులో ఇది కూడా చాలా బాగుందండి, చాలా బాగుంది. ఇది మళ్ళీ డోలా సిల్క్ వస్తుంది, చాలా బాగుంది. నేనే ఉండి అక్కడ షూట్ చేస్తే మాత్రం అసలు వెరైటీకి ఒక 2-3 ఏం తీసేద్దునండి, అంత బాగున్నాయి చీరలు. ఇవి కొత్త కలెక్షన్ అండి, రెగ్యులర్గా కాకుండా కొత్తగా ఉన్నాయి. చాలా అందంగా ఉంది. మిడిల్లో వైట్లో వచ్చింది బ్లౌజ్, అది హాఫ్ వరకు కూడా డిజైన్ వచ్చేస్తుందండి, చాలా బాగుంది. చందేరి ఫ్యాబ్రిక్లోనూ ఉన్నాయి, డోలా సిల్క్లోనూ ఉన్నాయి. ఈ చీరల ప్రైస్ వచ్చి 1300 నుంచి 2200 వరకు ఉన్నాయి. చాలా తక్కువే ఇవి కూడా. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. Batik print, Pichwai print, lotus, fishes design, అలా రకరకాల పెయింట్స్ వచ్చాయండి. అన్నీ కూడా ఈరోజు పెయింటింగ్ స్టైల్లో ఉన్న శారీసే. నిధిస్ కౌచర్కి సంబంధించిన ఫోన్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీడియోలో కూడా ఇస్తాను. మీరు అవకాశం అంటే దగ్గరలో ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు, మిగిలిన వారు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చండి. మనకి కావాల్సింది ధర తక్కువ, క్వాలిటీ ఎక్కువ. అది ఎక్కడి నుంచి అయితే మనకేంటి, హాయిగా ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చండి. ఈ షూట్ చేసినప్పుడు కూడా నేను వీడియో కాల్ చేసి నేను మాట్లాడుతూ ఆ చీరల గురించి తెలుసుకుని ఆ ఫ్యాబ్రిక్ ఎలా ఉందో అన్నీ అడిగి ఆ తర్వాతే నేను వీడియో అప్లోడ్ చేయడం జరుగుతోంది. ఎందుకంటే మనకి కొత్తగా కావాలి. మీరు గమనించే ఉంటారు, గత 3 వీడియోలు మనం ఫ్యాన్సీ శారీస్ చూసాం కదా, మామూలు అందరి దగ్గర ఉండేలాగా munga silk, dola silk, Russian crepe అలా. కానీ ఈసారి నేను మేడంతో తను కూడా ఏమన్నారంటే, నేను కొత్తగా వెళ్ళాలనుకుంటున్నాను అంటే కొత్త డిజైన్స్ వచ్చేసాయి మా దగ్గర అన్నారు. నాకు చూపించండి, అవే మాకు పెట్టండి అన్నాను. అదే మనకి వీడియో చేసి పంపించారు.
మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసేయచ్చు. చాలా బాగుందండి, మంచి ఆరెంజ్ కలర్, హాఫ్ అనమాట. అంటే మనకి చెంగు దగ్గర ఎక్కువ ఉంటుంది, లోపలికి వచ్చే కొద్దీ తగ్గుతూ వస్తుంది. నెక్స్ట్ కలర్ కూడా బాగుంది, డోలా సిల్క్లో చాలా బాగుంది, బాతిక్ ప్రింట్ స్టైల్లో వచ్చింది. ఈ చీరలన్నీ కూడా 1300 నుండి 2200 వరకు ఉన్నాయి. బ్యూటిఫుల్ శారీస్, ధర తక్కువ, డిజైన్ చాలా బాగుంది, క్వాలిటీ ఎక్కువ. నిధిస్ కౌచర్. నెక్స్ట్ మనం చూసేది లెనిన్ ఫ్యాబ్రిక్ అండి. మనకి హ్యాండ్లూమ్ లెనిన్ శారీ వస్తుంది. ఇది చూడండి, మొత్తం వీవ్ చేశారు, ప్యాచ్ వర్క్ కాదు అది, మందార పువ్వులు లాంటిది వీవ్ చేశారు థ్రెడ్ తోటి. ఇవి 3350 ఉన్నాయి. ఇందులో మళ్ళీ మీకు 1500 కూడా ఉన్నాయి. అంటే 3300 నుంచి మనం కిందకి వెళ్తున్నాము, 1500 వరకు ఉన్నాయి. 1500 నుంచి 3350 వరకు ఉన్నాయి. బ్లౌజు టిష్యూ బ్లౌజులో చాలా బాగుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ లెనిన్ శారీస్. ఇవి ప్రజెంట్ ఎంతెంత ఉన్నాయో మీకు తెలుసు. అలా పోల్చి చూసుకుంటున్నప్పుడు మనకి ఇంకా 1000 రూపాయలు తగ్గే వస్తుందండి. ఈ హ్యాండ్లూమ్ లెనిన్ శారీస్ 45, 48, 4 దాటే చెప్పింది నేను చూశానండి కొన్ని చోట్ల, అంటే వేరే అదర్ వీడియోస్ వాటిలో కూడా చూశాను. మనకి ఏంటంటే నిధిస్ కౌచర్ వారి నుంచి 3350కే ప్యూర్ హ్యాండ్లూమ్ లినిన్ శారీస్ వస్తున్నాయి. అదంతా వీవ్డ్, మొత్తం సిల్వర్ అండ్ కాపర్ వీవ్ చేశారు. నెక్స్ట్ ఇందులో నెమలికంఠం బ్లూ స్టైల్లో వచ్చిందండి. ఈ లినిన్ శారీస్ కూడా ఏంటంటే ఎవరికైనా బాగుంటాయి. ఇది కూడా ఏంటంటే చుట్టేసినట్టు కాకుండా మంచిగా కట్టుకుని దీనికి డిజైనర్ బ్లౌజ్, అలాగే దీనికి బీడ్స్ కలెక్షన్ కానీ అలా ఏదైనా వెళ్తే టెర్రకోట జ్యువెలరీ అలా వెళ్తే బాగుంటుందండి. చాలా బాగుంది. బ్లౌజ్ మనకి రన్నింగ్ వస్తుంది కానీ ఇందులో బ్లౌజ్కి వెళ్ళకండి, నా సజెషన్. నేను ఇంతకుముందు ఒకసారి ఇటువంటి చీర తీసుకున్నాను ప్యూర్ హ్యాండ్లూమ్ లెనిన్లో. ఇదే బ్లౌజ్కి వెళ్తే పిగిలిపోయినట్టు అయిపోయింది. ఆ స్టిచ్ చేసిన చోటంతా కూడా అంతే, మన కుట్టుకూలు డబ్బులు కూడా వేస్ట్ అయిపోతాయి. సో దీనికి ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వెళ్ళండి. నాకు తెలిసి ఇంట్లో ఏదో ఒకటి ఉంటాయి, హాయిగా దాన్ని మ్యాచ్ చేయొచ్చు. ఇవి 3350 నుంచి 1500 వరకు ఉన్నాయి. అంటే హై నుంచి లోకి వెళ్తున్నాం మనం. ఇది కూడా చాలా బాగుందండి. ఇవి మనకి చాలా చోట్ల షూట్ చేసాం, ఎంతెంత ఉన్నాయో కూడా మీకు తెలుసు. సో మీరు ఆ ప్రైజ్ను కంపేర్ చేసుకుని మీకు నచ్చితే వెంటనే మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. 3350లో కాపర్ వీవింగ్ వచ్చిందండి. బార్డర్ అంతా ప్యూర్ లినిన్ వస్తాయి, హ్యాండ్లూమ్ లినిన్ శారీస్. ఇదంతా కూడా వీవ్డ్ టాజిల్స్ వచ్చాయి. బ్లౌజ్ బ్లాక్ కాంట్రాస్ట్ ఇచ్చారు. కానీ ఆ బ్లౌజ్కి వెళ్ళకండి, జూటులో కలుస్తుంది కదా, పిగిలిపోయినట్టు అయిపోతుంది.
ఇది గ్రీన్ వచ్చిందండి, చాలా బాగుంది. పళ్ళులో కాపర్ వీవింగ్ ఇచ్చారు. ఈ చీరలు ఒక టైంలో చాలా క్రేజ్ అండి, ఎన్నొస్తే అన్ని అమ్మారు. నేను వేరే చోట షూట్ చేసినప్పుడు. ఇది షిబోరి డిజైన్ స్టైల్ మనకి డబల్ ఇచ్చారు చూడండి. ఈ యాంటిక్ బార్డర్ పైన మళ్ళీ డబల్ షేడ్ లాగా వచ్చింది. Pure handloom linen saris. ఇది ఏంటంటే మనకి లెనిన్లోనే సీక్వెన్స్ వచ్చింది, పళ్ళులో మొత్తం సీక్వెన్స్ వచ్చింది. తర్వాత లోపల కూడా సీక్వెన్స్ వస్తుంది. 3350 నుంచి 1500 వరకు ఉన్నాయి. అంటే మనం హై నుంచి లోకి వెళ్తున్నాం. చాలా బాగున్నాయి చీరలు, సీక్వెన్స్ వర్క్ తోటి వచ్చాయండి. తక్కువ ధరలో హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ మీకు లినిన్లో ఎప్పుడు కూడా మంచి క్వాలిటీ డైరెక్ట్ మగ్గాల నుంచి అక్కడ తయారు చేసే వారి దగ్గర నుంచి తెస్తే మాత్రం లెంత్ విడ్త్ చాలా పెద్దగా ఉంటుంది. అంటే చీర కూడా చాలా లోపలికి మన కుచ్చులు ఒక అరచేయంత కుచ్చులు లోపలికి వెళ్తుందండి. సో అండ్ అలాంటప్పుడు పొడుగ్గున్న వారికి బాగా సరిపోతుంది. చాలా బాగున్నాయి. దీనికి డిజైనర్ బ్లౌజ్ సెట్ చేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. నెక్స్ట్ శారీస్ వచ్చి రేషం కోట, అంటే కొంచెం మనకి సిల్క్ కోటా స్టైల్లో వస్తుంది. అంటే మరీ కాటన్ కోటాలా కాకుండా రేషం కోట అని వస్తుంది. ఇది ఐరన్తో సరిపోతుంది, అంత స్టార్చ్ అది అవసరం ఉండదు. యంగ్ జనరేషన్ నుంచి ఎవరికైనా బాగుంటుందండి. కోటా ఇష్టపడేవారు ఎవరికైనా బాగుంటుంది. వీటికి హ్యాండ్ పెయింట్స్ వచ్చాయి. ఈ చీరలు 2200 ఉన్నాయి. రేషం కోటా శారీస్ ఇవి, విత్ హ్యాండ్ పెయింట్ స్టైల్లో వచ్చాయి. చాలా బాగున్నాయండి చీరలు. ఇది బ్లౌజ్ ఉంటుంది కానీ నన్ను అడిగితే ఈ బ్లౌజ్ కంటే కూడా వెళ్తే మీ ఇష్టము, లేదు అని అనుకుంటే మీరు ఏదైనా డిజైనర్ బ్లౌజ్ కూడా ప్లాన్ చేయొచ్చు. ఇందులో ఆల్రెడీ బ్లౌజ్ ఉంటుంది. కొన్నింటికి కాంట్రాస్ట్ వస్తుంది, కొన్నింటికి సెల్ఫ్ లానే వస్తుంది. ఇది ఎంత బాగుందో చూడండి, అసలు చాలా అందంగా ఉంది కదా. మూడు రకాలు గ్రీన్ అంటే మనకి శుభానికి వాడతాం కదా, ఆ కలర్స్లా ఇచ్చారు. నెక్స్ట్ పిచ్వాయి ప్రింట్ స్టైల్, ఇది కూడా బాగుంది. పల్లెటూరు థీమ్ తీసుకున్నారు పళ్ళులో, చాలా బాగుంది చీర. రేషం కోట అంటారు, అంటే మనకు కొంచెం సిల్క్ కోటా స్టైల్లో వస్తుంది. హ్యాండ్ పెయింట్, మొత్తం hand paint border. Next sari కృష్ణుడు థీమ్ చాలా బాగుంది. అంతా కూడా హ్యాండ్ పెయింట్ అండి, హ్యాండ్ పెయింట్ స్టైల్లో వచ్చాయి. 2200కి మీకు ఈ శారీస్ వస్తాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. రేషం కోటాలో ఫ్యాబ్రిక్ కూడా మంచి క్వాలిటీ ఉందండి. చెప్తున్నాను కదా, ప్రతి ఫ్యాబ్రిక్ ఇప్పుడు లెనిన్ చూసాము, ఆ ప్యూర్ హ్యాండ్లూమ్ నేను చూడగానే గుర్తుపట్టాను. ఎందుకంటే నేను డైరెక్ట్ అక్కడ తయారీ దగ్గరికి వెళ్ళాను కాబట్టి, చాలా చీరలు చూస్తున్నాను కాబట్టి ఫ్యాబ్రిక్ తెలుసు. అలాగే రేషం కోటాకి సంబంధించి కూడా ఇందులో కూడా 2-3 రకాల క్వాలిటీలు ఉన్నాయండి. ఇలా పెయింట్ వేసేసి 800 రూపాయల్లో కూడా చీరలు వస్తాయి, కానీ ఆ క్వాలిటీ వేరు, ఈ క్వాలిటీ వేరు. ఇది ప్రీమియం క్వాలిటీ.
మొత్తం ఎలా అనుకున్నా కానీ నాకు ఈ 3 ఇయర్స్లో 2.5 ఇయర్స్ అవుతుంది నేను స్టార్ట్ చేసి చీరలు చూపించడం. అన్ని చీరల ఫ్యాబ్రిక్స్ తెలిసాయండి. అది ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనేది కూడా నేను చాలా వరకు గమనించగలుగుతున్నా. అంటే అఫ్కోర్స్ ఎవరెవరి ఇష్టం వాళ్ళది, ఇక్కడ మనం మాట్లాడకూడదు. కానీ క్వాలిటీల విషయానికి వచ్చేటప్పటికి నాకు తెలిసిపోతుంది. నేను అందుకే వీడియో కాల్లో చూసుకుని నాకు నచ్చిన చీరలు నేను వీడియో చేయించుకుని మీకు అందించడం జరుగుతుంది. ఎంత బాగున్నాయండి. రేషం కోట అంటారు దీన్ని. అసలు డిజైన్స్ కానీ చాలా యూనిక్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. కట్టారనుకోండి ఎక్కడ కొన్నారని అడగాలి. మనం ఇప్పుడు ఒక చీర కట్టుకున్నామంటే ఖచ్చితంగా చాలా బాగుంది, ఎక్కడ కొన్నారని అడగాలి. అలా ఉన్నాయండి ఈరోజు. ఎక్కువ చెప్పేస్తానని మళ్ళీ మీరు కమెంట్ పెట్టకండి. నిజంగా బాగున్నాయి, అందుకే నేను అలా చెప్పగలుగుతున్నాను. చాలా బాగుంది. మంచి ఎల్లోకి కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. నెక్స్ట్ మనం క్రేప్ శారీస్లోకి వెళ్దామండి. రా సీక్వెన్స్ క్రేప్ శారీస్ అండి, విత్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. అలాగే వీటికి ఏంటంటే బార్డర్ చూడండి, స్కాల బార్డర్ స్టైల్లో వస్తుంది. బ్లౌజ్ వచ్చి డిజైనర్ బ్లౌజ్. చాలా బాగున్నాయి చీరలు. ఇవి 4200 దాకా ఉన్నాయి. కిట్టి పార్టీస్కి అలాగే ఏదైనా బర్త్డే ఫంక్షన్లు అలా అయినప్పుడు కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ చీరలన్నీ ఎలా ఉన్నాయంటే యూనిక్ ఉండి చూడ్డానికి చాలా బాగున్నాయి. మనం సింపుల్గా రెడీ అవ్వచ్చు. అంటే చిన్న చిన్న అకేషన్స్ ఉన్నప్పుడు మరి ఎక్కువ గాడిగా రెడీ అవ్వలేం కదా, అప్పుడు ఇలాంటి చీరలు చాలా బాగుంటాయి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి క్రేప్ వస్తుంది. రా సీక్వెన్స్ క్రేప్ శారీస్ అండి ఇవి. డిజిటల్ ప్రింట్ వచ్చాయి, స్కాలప్ బార్డర్ వచ్చింది, చాలా బాగున్నాయి. 4200 ఉన్నాయి. నిధిస్ కౌచర్కి సంబంధించిన ఫోన్ నెంబర్ నేను వీడియోలో పైన ఇస్తాను కాబట్టి మీరు ఆ నెంబర్కి పిక్ పెట్టి మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. ఇది డిజైనర్ బ్లౌజ్ చాలా బాగుందండి. ఒకవేళ మీరు బ్లౌజ్ డిజైన్ చేయించుకుని పీకో ఫాల్ బ్లౌజ్ అన్నీ రెడీ చేసి తెప్పించుకోవాలనుకున్నా కూడా వారికి పెద్ద బోటిక్ ఉంది కాబట్టి మీకు ఎలా కావాలంటే అలా డిజైన్ చేస్తారు. సుమల గారు మీకు చక్కగా సజెషన్స్ కూడా ఇస్తారు. మగ్గం వర్క్ అన్నీ ఉన్నాయండి. అంటే ఒకే రూఫ్ కింద ఒకసారి ఒక చీర కొనుక్కుంటే మనం అన్నీ రెడీ చేసుకుని తెప్పించేసుకోవచ్చు. చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. క్రేప్ ఫ్యాబ్రిక్ వస్తుంది, డిజిటల్ ప్రింట్ వస్తుంది, స్కాల బార్డర్ వస్తుంది. 4200లో ఉన్నాయండి. పూర్తిగా పార్టీవేర్ శారీస్. ఏ చీరకు ఆ చీరే, చాలా అందంగా ఉన్నాయి. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. బ్యూటిఫుల్ శారీ. ఒక రకమైన లైట్ బ్లూ, ఒక పాలపిట్ట రంగు అని కూడా అనొచ్చు, అలా వచ్చింది. ఆ డిజిటల్ ప్రింట్ చూడండి ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్స్ సెలెక్షన్ కూడా చాలా బాగుంది సుమల గారు.
చాలా బాగుంది. ప్రతి చీర కూడా చాలా ఓపికగా సెలెక్ట్ చేస్తుంటారు, అది కనిపిస్తోంది. వైట్ అయితే మాటలు లేవండి, ఇంకా తీసుకుని పక్కన పెట్టాలి, అంత బాగుంది. నాకైతే ఈ వీడియోలో వెరైటీ ఒక్కొక్కటి చూసుకుంటూ వచ్చినా నాకు అన్నీ నచ్చాయండి మొత్తం.
నిధీస్ కౌచర్ నుంచి నేను చూపించిన వెరైటీస్ అన్నీ మీకు చాలా బాగా నచ్చేసి ఉంటాయి అనుకున్నారండి. ఖచ్చితంగా నచ్చుతాయి కూడా, అనుకోవడం ఏంటిగానే నచ్చుతాయి. ఎందుకంటే ధర తక్కువ, 2000 రూపాయల్లోనే కేరళ కాటన్కి ఎంతంత హ్యాండ్ పెయింట్ ఉందండి, ఎంత బాగుంది అసలు, క్వాలిటీ కూడా చాలా బాగుంది. సుమల గారు కూడా ఏంటంటే నాతో అన్నారు, రెగ్యులర్ చీరలు నాకు ఎవడో ఇష్టం లేదు మేడం, లాస్ట్ 3 వీడియోలు చేసినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆమె కూడా మీ అందరికీ thanks చెప్పమన్నారు. ఆమె తరపు నుంచి కూడా thanks చెప్తున్నాను, నేను కూడా thanks చెప్తున్నాను. కానీ తర్వాత తను థింక్ చేశారట, ఇలా రెగ్యులర్ చీరలు అందరూ ఇస్తున్నారు, దానికంటే మనం స్పెషల్గా ఇస్తే బాగుంటుంది, అది కూడా మినిమం ధరతోటి ఇస్తే బాగుంటుంది అని అనుకుని చాలా సెర్చ్ చేసి ఇవన్నీ ఓపికగా ఎక్కడెక్కడ తయారు చేస్తారు అనేది తెప్పించి మనకి ఇవ్వడం జరిగిందండి. మరి బెంగళూరు సిల్క్ అయితే చూడండి ఎంత హెవీ వర్క్ ఉంది. నాకైతే అసలు క్రీమ్ కలర్ వైట్లో చాలా బాగా నచ్చేసింది. 3800, 3500 ఆ రేంజ్లోనే ఉన్నాయి. కేరళ కాటన్ అయితే 2200 ఆ రేంజ్లోనే వచ్చేస్తున్నాయి. చాలా బాగున్నాయండి. సంక్రాంతికి ముగ్గులు అలా ఎలా అయితే అందంగా ఉంటుందో ఇలాంటి చీరలు కూడా కట్టుకుంటే దాన్ని కరెక్ట్గా యాప్ట్ అయిపోతుంది అనమాట. మీరు కూడా ఒక రీల్ తీసి పెట్టేయచ్చు, లేకపోతే ఫొటోస్ తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి నిజంగా. పండగల కలెక్షన్ అంటే పండగల కలెక్షన్ లానే ఉందండి, ప్లస్ బడ్జెట్ రేంజ్. మరి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you అండి.